శ్రీమాత్రే నమః. అమ్మతో ప్రయాణానికి స్వాగతం. అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈరోజు వైశాఖ మాసపు సోమవారం పరమ పవిత్రమైనటువంటి ఈ కథను భక్తి శ్రద్ధలతో ఆలకించి స్వామివారి అనుగ్రహాన్ని పొందుదాం. పూర్వం అవంతిపురంలో నంది అనే ఒక వైశ్యుడు ఉండేవాడు. అతను చాలా గొప్ప శివభక్తుడు. అయితే అతను ప్రతిరోజు కూడా ఆ నగరానికి సమీపంలో ఉండేటటువంటి ఒక వనానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ప్రాచీన శివలింగాన్ని అర్చిస్తూ ఉండేవాడు. ఆ విధంగా శాస్త్ర విధానంగా పరమేశ్వరుడికి ప్రతినిత్యము కూడా పంచామృతాలతో అభిషేకం చేసి షోడశోపచారాలతో ఆయన్ను దివ్యంగా పూజించేవాడు. పూజలో భాగంగా వివిధ రకాల పుష్పాలు, ఫలాలు, ముత్యాలు, ఇంద్రనీలాలు, మాణిక్యాలు ఆ లింగానికి సమర్పిస్తూ ఉండేవాడు. ఆ విధంగా అడవిలో ఉన్నటువంటి ఆ శివలింగం నంది చేత రకరకాల భోగాలతో ఎన్నో సంవత్సరాలు పూజింపబడుతూ ఉంది. అయితే ఒకనాడు అడవి మృగాలను వేటాడేటటువంటి ఒక కిరాతకుడు వేటాడుతూ వేటాడుతూ అక్కడకు వస్తాడు. అతనికి ఆ యొక్క ప్రాచీన శివలింగం ఉన్నటువంటి ఆలయం కనిపిస్తుంది. అలా అక్కడకు వచ్చేసరికి కిరాతుడికి ఎంతో దాహం వేస్తుంది. అటూ ఇటూ చూస్తాడు. దగ్గరలో ఒక సరోవరం కనిపిస్తుంది. ఒడ్డున తన సామాన్లన్నీ కూడా పడేసి సరస్సులోకి దిగి కడుపు నిండా నీళ్లు తాగుతాడు. కొంత నీటిని పుక్కిట ఉంచుకొని బయటకు వస్తాడు. ఎదురుగా ఆ శివలింగం వివిధ రకాల రత్నాలతో పుష్పాలతో చక్కగా కనిపిస్తుంది. ఇక కిరాతుడు సరాసరి శివలింగం దగ్గరకు వచ్చి అక్కడ ఉన్నటువంటి రత్నాలన్నీ కూడా పక్కకు తీసేసి తన పుక్కిట పట్టి తెచ్చినటువంటి నీటితో ఆ లింగానికి స్నానం చేయిస్తాడు. పక్కనే బిల్వ వృక్షం ఉంటుంది. దాని ఆకులను తీసుకొని వచ్చి స్వామి మీద వేస్తాడు. అలాగే వేటాడి తెచ్చినటువంటి మాంసం ముక్కను సంచి నుండి తీసి నైవేద్యంగా స్వామికి పెడతాడు. ఆ విధంగా తనకు ఎలా అయితే తోస్తుందో ఆ ఆ యొక్క తోచిన రీతిగా శివపూజ చేస్తూ ఆ కిరాతుడు, స్వామి శంకర, నిన్ను చూస్తే నాకెంతో ఆనందంగా ఉంది స్వామి, ప్రతిరోజు నీకు ఇలాగే పూజలు చేస్తూ ఉంటాను, సరేనా, నన్ను కరుణించయ్యా అంటూ వేడుకుంటాడు. అలా ప్రతిరోజు కిరాతుడు అక్కడకు వచ్చి అదే విధంగా పూజలు చేయడం ప్రారంభిస్తాడు. అయితే ఆ విషయాన్ని అక్కడికి వచ్చినటువంటి నంది చూస్తాడు. ఎంతో బాధపడుతూ, అయ్యయ్యో, నేనేం పాపం చేసుంటాను, నా పూజలో ఏదో లోపం జరిగిందే, నేను చేసే పూజ స్వామివారికి నచ్చలేదా, ఇదంతా నా దురదృష్టం అంటూ చింతిస్తూ తిరిగి ఇంటికి వెళ్ళిపోతాడు. అలా నంది దీనంగా దిగులుగా ఉండడం చూసి ఆయన పురోహితుడు, అయ్యా, తమరెందుకిలా చింతాక్రాంతులై ఉన్నారు అని అడుగుతాడు. ఓ బ్రాహ్మణోత్తమ, నేను ఈరోజు శివపూజ కోసం వనానికి వెళ్ళాను. అక్కడ పరమేశ్వరుడి ముందు మాంసాన్ని చూశాను. ఇంతకు ముందు నేను చేసినటువంటి పూజంతా ఎవరో చిందరవందరగా చేసేశారు. నాకు చాలా బాధగా ఉంది. నా పూజను చెడగొట్టి స్వామికి మాంసాన్ని నైవేద్యం పెట్టిన వాడెవడో కానీ నాకు అక్కడ కనిపించలేదు. ఇప్పుడు నేనేం చెయ్యాలి అని అడుగుతాడు. అప్పుడు పురోహితుడు నందితో ఇలా అంటాడు, అయ్యా, తమరేమీ బాధపడకండి. రేపొద్దున నేను కూడా మీతో పాటు వస్తాను. ఇద్దరం కలిసి అక్కడికి వెళదాం. రోజు వచ్చి మన పూజను చెడగొట్టేవాడెవడో తెలుసుకుందాం, సరేనా అంటూ ధైర్యం చెబుతాడు.
అలాగే ఆ మర్నాడు ఇద్దరూ కలిసి వనంలో ఉన్నటువంటి శివలింగం దగ్గరకు వెళతారు. పురోహితుడు రుద్రాధ్యాయాన్ని పఠిస్తూ ఉండగా నంది చక్కగా లింగానికి ఏకాదశ రుద్రాభిషేకం చేస్తూ ఉంటాడు. తర్వాత యథావిధిగా రత్నాలు పుష్పాలు సమర్పించి షోడశోపచార పూజ కూడా వైభవంగా నిర్వహిస్తాడు. ఆ విధంగా రెండు జాముల కాలం గడుస్తుంది. అప్పుడు మహాకాలుల్లా నల్లగా ఎత్తుగా ఉన్నటువంటి ఒక కిరాతుడు చేతిలో ధనస్సు బాణం పట్టుకుని అక్కడకు వస్తాడు. ఎంతో భయంకరంగా ఉన్నటువంటి ఆ కిరాతుడిని చూసి నంది భయపడిపోతాడు. అతనితో పాటు పక్కనే ఉన్నటువంటి పురోహితుడు, అతని బృందం కూడా అతన్ని చూసి వణికిపోతారు. ఆ విధంగా రోజూ చేసినట్లే ఆ కిరాతుడు వాళ్ళను పట్టించుకోకుండా అప్పటి వరకు వారు చేసినటువంటి పూజా ద్రవ్యాలన్నీ కూడా పక్కకు తీసేసి పుక్కిట జలంతో అభిషేకము, మాంస నైవేద్యం స్వామివారికి సమర్పిస్తాడు. బిల్వం ఆకులు తీసుకొచ్చి లింగం మీద వేస్తాడు. ఒక్కసారిగా సాష్టాంగ నమస్కారం చేసి తిరిగి తన దారిన తాను వెళ్ళిపోతాడు. ఆ దృశ్యాన్నంతా చూసినటువంటి నందికి, అతని పురోహిత బృందానికి ఎంతో ఆశ్చర్యం కలుగుతుంది. ఆ తరువాత నంది తిరిగి ఇంటికి వచ్చి పండితులందరినీ పిలిచి ఈ విషయాన్ని వారికి చెబుతాడు. విప్రులారా, ఇప్పుడు నేనేం చెయ్యాలో చెప్పండి అని అడుగుతాడు. అప్పుడు ఆ పండితులు నందితో, అయ్యా, నువ్వు ఎంతో పవిత్రంగా చేసే పూజ ప్రతిరోజు పాడు చేయబడుతుంది. ఇక ఆ లింగం అక్కడ ఉండడం మంచిది కాదనిపిస్తుంది. మీరేం చేస్తారంటే వెంటనే దాన్ని తీసుకుని వచ్చి మీ గృహంలోనే ప్రతిష్ఠించండి, అదే మీకు శ్రేయస్కరం అని సెలవిస్తారు. అలా నంది వారి మాట ప్రకారంగా వనంలో ఉన్నటువంటి ఆ లింగాన్ని తెచ్చి తన ఇంట్లోనే స్థాపించి యథావిధిగా నవరత్నాలతో పూజించడం ప్రారంభిస్తాడు. అక్కడికి కిరాతుడు మర్నాడు వచ్చి చూసేసరికి లింగం కనిపించలేదు. ఒక్కసారిగా అతనికి దుఃఖం ముంచుకొస్తుంది. ప్రభు శివ శంకర, నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళిపోయావు స్వామి? నేను చూడకపోతే నా మనసు ఎంత బాధపడుతుందో తెలుసా ప్రభు? నాకు కనిపించయ్యా, ఓ శివయ్యా, నువ్వు రాకపోతే నా ప్రాణాన్ని ఇప్పుడే విడిచిపెడతాను. పరమేశ్వర కరుణించు అంటూ తీవ్రంగా విలపిస్తాడు. అయితే పరమేశ్వరుడు మాత్రం కనిపించలేదు. వెంటనే అన్నమాట నిలబెట్టుకోవాలని చెప్పి ఆ కిరాతుడు తన గోళ్లతో గుండెను చీల్చుకుని రోషంగా పెద్దగా అరుస్తూ, ప్రభు ఇదిగో నా గుండెను చీల్చాను, ఇప్పటికైనా వస్తావా అంటూ పిలుస్తాడు. ఆ వెంటే లోపల ఉన్నటువంటి ప్రేగులను, మాంసాన్ని బయటకు తీసి లింగం తీసేసినటువంటి గోతిలో వేస్తాడు. అలాగే శరీరాన్ని కదిలించుకుంటూ వెళ్ళి చెరువులో ఉన్నటువంటి నీళ్లు తెచ్చి ఆ గోతిలో పోస్తాడు. పక్కనే ఉన్నటువంటి బిల్వ పత్రాలను శక్తి లేక శక్తి లేకపోయినా కూడా ఎలాగోలాగా తెచ్చి అక్కడ సమర్పిస్తాడు. ఇక అతనిలో పూర్తిగా ఓపిక నశించి రక్తం దారులుగా కారిపోతూ ఉండగా అలాగే నేల మీద కుప్పకూలిపోతాడు. అంతలో దివ్యకాంతులు వెదజల్లుతూ ప్రమదగణాలతో సహా పరమేశ్వరుడు ప్రత్యక్షమవుతాడు. కర్పూర కాంతితో ప్రకాశిస్తూ జటాజూటాన్ని, త్రిశూలాన్ని, చంద్రశేఖరుని ధరించినటువంటి పరమేశ్వరుడు కిరాతుని చేయి పట్టుకుని పైకి లేపి అతనికి ఉన్నటువంటి గాయాలన్నీ పోగొడతాడు. ఎంతో ప్రేమగా అతనితో ఇలా అంటాడు, కిరాత, నువ్వెంతో గొప్ప భక్తుడివి నాయనా. నాకు సంతృప్తి కలిగేలా ఎన్ని పూజలు చేశావు. నా కోసం నీ ప్రాణాలను కూడా సమర్పించడానికి సిద్ధపడ్డావు. నీ భక్తి అనన్య సామాన్యం. నీకేం వరం కావాలో కోరుకో, తప్పక ఇస్తాను అంటాడు. అలా రుద్రుడి మాటలు వినగానే కిరాతుడికి ఎంతో ఆనందం కలుగుతుంది. వెంటనే ఆయన పాదాల మీద పడి, ప్రభూ, నేను నీ దాసుణ్ణి. నాకు జన్మ జన్మల్లోనూ నీ మీద అచంచలమైనటువంటి భక్తి ఉండే విధంగా అనుగ్రహించు, అంతే. నీవే నాకు తల్లి, తండ్రి, గురువు, దైవం, బంధువు, మిత్రుడు కూడాను. ఇక నాకు వేరే ఏ కోరిక లేదు, నాకే వరం వద్దు. నిన్ను దర్శి నిన్ను దర్శిస్తూ ఉంటే నాకు అదే చాలు స్వామి అంటూ ఎంతో వినయంగా పలుకుతాడు. నిష్కల్మషమైనటువంటి ఆ కిరాతుని భక్తికి పరమేశ్వరుడు ఎంతో చలించిపోయి అతన్ని తన యొక్క శివమందిరానికి ద్వారపాలకుడిగా నియమించాడు. అప్పుడే అదే సమయంలో దేవదుందుబలు మ్రోగుతాయి. ఆ ధ్వని వనం పక్కనే ఉన్నటువంటి నంది ఇంటి దాకా వినిపిస్తుంది. ఇక వనంలోకి దివ్యమైనటువంటి ధ్వనులు వినపడేసరికి నంది ఎంతో ఆతురతగా అక్కడకు పరుగు పరుగున వస్తాడు. అక్కడ ఎదురుగా తన్మయుడై నిలుచున్నటువంటి కిరాతుడు కనిపిస్తాడు. అయితే అతనికి అనిపిస్తుంది, ఇక్కడ ఏదో అద్భుతం జరిగే ఉంటుంది అని చెప్పి నంది కనిపిస్తుంది. వెంటనే కిరాతకుడి చేతులు పట్టుకొని, అయ్యా, నీవు కూడా నాగా నాలాగే శివభక్తుడివి, నేను ఒప్పుకుంటాను. నిన్ను అనుగ్రహించడానికి సాక్షాత్తు పరమేశ్వరుడే ఇక్కడికి వచ్చాడేమో అని అనిపిస్తుంది నాకు. దయచేసి నన్ను కూడా పరమేశ్వరుడి దగ్గరకు తీసుకువెళ్ళి ఆ స్వామి దర్శనాన్ని కల్పించయ్యా అంటూ ప్రార్థిస్తాడు. అలా నంది ప్రార్థన విని గుణవంతుడైనటువంటి ఆ కిరాతుడు అతని చెయ్యి పట్టుకొని శివుడి దగ్గరకు వచ్చి ఆయన చూపించి, శివ, ఇతను నంది అనే వైశ్యుడు, నిత్యము కూడా నిన్ను రత్నాలతో పూజిస్తూ ఉన్నాడు, ఇతను నా మిత్రుడు అంటూ పరిచయం చేస్తాడు. కిరాతుడి మాటలు విన్న శివుడు, కిరాత, ఈ నంది ఎవరో నాకు తెలియదు నాయనా. కల్లా కపటం లేని నీవే నా నిజమైనటువంటి భక్తుడివి, నా మిత్రుడివి. ఎలాంటి స్వాభిమానం దురహంకారం లేనివాడే నా నిజమైనటువంటి భక్తుడు, అంతేకాని స్వార్థంతో కూడినవాడు కాదు అని చెబుతాడు. అప్పుడు కిరాతుడు, ప్రభు, నేను నీకు స్నేహితున్నన్నావు కదా, ఇతను కూడా నాకు మిత్రుడు. మిత్రుడు మిత్రుడు నీకు మిత్రుడే కదా ప్రభు, దయచేసి నాతో పాటు ఇతన్ని ఉద్ధరించండి అంటూ ప్రార్థిస్తాడు. ఆ విధంగా కిరాతుడి మాటను కాదనలేక పరమేశ్వరుడు వారిద్దరినీ కూడా తన యొక్క పరిచారకులుగా స్వీకరిస్తాడు. అదే సమయంలో అక్కడకు దేవ దివ్యమైనటువంటి ఒక విమానం వస్తుంది. అలా ఇద్దరూ కలిసి దానిని ఎక్కి సరాసరి కైలాసానికి వెళ్ళిపోతారు. అక్కడ కైలాసంలో వారికి ఘనమైనటువంటి స్వాగతం లభిస్తుంది. ఆ తరువాత చక్కగా వారిద్దరూ కూడా కైలాసం చేరగానే పరమేశ్వరుని యొక్క సారూప్యం లభిస్తుంది వారికి. ఇద్దరూ పరమేశ్వరుడిలాగా మారిపోతారు. అప్పుడు పార్వతీదేవి నవ్వుతూ, నాదా, వీరిద్దరూ పరమభక్తితో నిన్ను మెప్పించారు. వీరి జీవితం ఎంతో ధన్యమైంది. వీళ్ళిద్దరినీ ఏ కార్యంలో నియమిస్తే బాగుంటుంది అని అడుగుతుంది.
అంతలో వారిద్దరూ పార్వతీ పరమేశ్వరులకు నమస్కరించి, ప్రభు, మేమిద్దరం నీ ద్వారానికి కాపలాగా ఉంటాం, దయచేసి మాకు ఆ సేవా భాగ్యాన్ని ప్రసాదించండి అని కోరుకుంటారు. వారి భావాన్ని అర్థం చేసుకున్నటువంటి పరమేశ్వరుడు అలాగే మీరిద్దరూ కూడా అక్కడే ఉండి నన్ను సేవించండి అని చెప్పి పంపిస్తాడు. ఆ రకంగా కిరాతుడు మహాకాలుడిగా, నంది నందిగా కైలాసాన్ని చేరి శివద్వారానికి రక్షకులుగా ఉంటూ ప్రతినిత్యము కూడా ఆయన్ను సేవిస్తూ ఉన్నారు. పాపాలు చేసేవారు, అధర్మాన్ని ఆచరించేవారు, గుడ్డివారు, మూగవారు, కుంటివారు, కులం గుణం లేనివారు, చెడ్డ మనసు కలిగిన వారు, చండాలురు, ఎలాంటి వారైనా సరే శివభక్తిని కలిగి ఉంటే చాలు, దేవాది దేవుడైనటువంటి ఆయన సాన్నిధ్యాన్ని తప్పక పొందుతారు. కేవలం ఇసుకతో చేసినటువంటి శివలింగాన్నైనా సరే భక్తిగా పూజిస్తే చాలు, వారు తప్పకుండా రుద్రలోకాన్ని చేరుకుంటారు, శివ సాయుధ్యాన్ని పొందుతారు. ఇప్పుడు బెజ్జమహాదేవి గురించి తెలుసుకుందాం. ఈవిడ పరమ శివభక్తురాలు. బెజ్జమహాదేవి ప్రతిరోజు కూడా పరమేశ్వరుని పూజిస్తూ ఉండేది, భక్తి గీతాలు పాడుతూ ఉండేది. ఒకరోజు పూజా మందిరంలో పరమేశ్వరుని యొక్క ప్రతిమను చూస్తున్న ఆమెకు ఒక విచిత్రమైనటువంటి ఆలోచన కలుగుతుంది. అదేమిటి అంటే, లోకంలోని వారందరికీ కూడా తల్లిదండ్రులు ఉన్నారు, కానీ నా శివయ్యకు తల్లి లేదు. పరమేశ్వరుడు పులిచర్మం కట్టుకుంటాడు, పాములను మెడలో వేసుకుంటాడు, శ్మశానంలో తిరుగుతూ ఉంటాడు, ఒంటికి బూడిద రాసుకుంటాడు. తల్లి ఉంటే అసలు ఇవన్నీ ఆయన్ను చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకుంటుందా? విషం తాగనిచ్చేదా? ఇలా భిక్షాటన చెయ్యనిచ్చేదా? ఎవరికైనా తల్లి లేకపోవడం కన్నా అంతకు మించినటువంటి కష్టం ఈ లోకంలో ఏముంటుంది? తల్లి ఉంటే బిడ్డలను దగ్గర నుండి ఆలనా పాలనా మరీ చూసుకుంటూ మురిసిపోతూ ఉంటుంది, పెళ్ళి పేరంటాలు చేస్తుంది. తల్లి ఉంటేనే కదా అందరికీ ఆ భాగ్యం దక్కేది. పాపం శివయ్యకు తల్లి లేకపోవడం వల్లనే ఇలా ఒంటరిగా తిరుగుతూ ఉన్నాడు. ఎవరో ఎందుకు, ఆయనకు నేనే తల్లినవుతాను కదా, పరమేశ్వరుడికి పెంచిన తల్లి అని అనిపించుకుంటాను అని మనసులో అనుకుంటుంది బెజ్జమహాదేవి. ఆ విధంగా అనుకున్నదే తడవుగా శిశువంత పరిమాణం కలిగినటువంటి శివుని ప్రతిమను తయారు చేయిస్తుంది. దానినే శిశువుగా భావించి ఆ యొక్క పరిమాణాన్ని చక్కగా లాలించి ముద్దాడుతుంది. కాళ్ళ మీద పడుకోబెట్టుకుని తలంటు స్నానం చేయిస్తుంది. నలుగుతో శరీరమంతా కూడా రుద్దుతుంది. దోసిలితో నీళ్లు తీసుకుని పొట్ట మీద చరుస్తూ పోస్తుంది. కళ్ళల్లోకి నీళ్లు పోకుండా నుదురు మీద అరచేయి అడ్డం పెట్టి స్నానం చేయిస్తుంది. స్నానం అయిన తర్వాత చెంబుతో నీళ్లు తీసుకుని పరమేశ్వరుడి చుట్టూతా తిప్పి దిష్టి తీస్తుంది. మెత్తని గుడ్డతో ఒళ్ళంతా తుడుస్తుంది. తర్వాత తుడిచిన తర్వాత ధూపం వేసి ఉయ్యాల్లో పడుకోబెడుతుంది. ఊపుతూ జోలపాట పాడుతుంది. మూడు కళ్లకు కాటుక పెడుతుంది. ఆ ప్రతిమను శిశువుగా భావిస్తూ దొంగాటలాడుతుంది. ఒక వేలును ఆసరాగా ఇచ్చి నడకలు నేర్పుతుంది. ఆ విధంగా ప్రతిరోజు కూడా అనేకములైనటువంటి బాల్యోపచారాలు చేస్తూ వాత్సల్యమైనటువంటి భక్తితో పరమేశ్వరుని సేవించుకుంటూ ఉంటుంది. ఆయన మీద తన భక్తిని ఆ విధంగా తీర్చుకుంటూ ఉంటుంది. ఆమె తల్లి ప్రేమను చూసి ముగ్ధుడైపోతాడు హరుడు. ఆమె కోరిన విధంగా ఐదేళ్ల బాలుడిలా ప్రవర్తించేవాడు. ఆమె కొంగు పట్టుకుని తిరుగుతూ ఆమె ఉపచారాలన్నీ కూడా ఆనందంగా స్వీకరిస్తూ ఉండేవాడు.
అయితే ఒకరోజు ఆమె భక్తిని పరీక్షించాలి అని అనుకుంటాడు శివయ్య. ఏదో రోగం వచ్చిన వాడిలా వెన్న తినిపించపోతే తినేవాడు కాదు, పాలు పట్టపోతే నోరు తెరిచేవాడు కాదు. పెదవులు బిగించి మాట్లాడకుండా ఉన్నాడు. అయ్యా, ఏమైందయ్యా నీకు? ఇలా అయిపోతున్నావేమిటి? ఎవరు ఏది పెడితే అది తింటావు కదా. ఒక భక్తుడు మాంసం నివేదన చేస్తాడు, ఇంకొక భక్తుడు నెత్తి మీదకెక్కి తొక్కుతాడు. నువ్వింత అమాయకుడివి కాబట్టే అందరూ నిన్నిలా చేస్తున్నారు అంటూ నిష్ఠూరాలాడుతుంది. ఎంత దిష్టి తగిలిందమ్మా నా బిడ్డకు అంటూ దిష్టి తీసివేస్తుంది. ఎన్ని చేసినా పరమేశ్వరుడికి మాత్రం తగ్గలేదు. అయ్యో, నీ శరీరం చల్లగా ఉందే, ఈ రోగం నాకొచ్చినా బాగుండేది కదా, మాట్లాడవేమిటయ్యా, ఓ దైవమా నా బిడ్డను రక్షించు అంటూ పరిపరి విధాలుగా వాపోతుంది. ఎన్ని ఉపచారాలు చేసినా పరమేశ్వరుడిలో మార్పు రాలేదు. జరగరానిదేమైనా జరిగితే నేను ఎలా బ్రతకాలయ్యా? ఒంటరిగా బ్రతికే ధైర్యం నాకిక లేదు. ఆ పాడు రోజు నా పాలిట పడకముందే ఈ గుక్కెడు ప్రాణం గుటుక్కుమనిపించుకుంటాను అంటూ ఆ ఆమె యొక్క తలను శివలింగానికేసి కొట్టుకుంటూ ఉంది. నుదురు బాగా చిట్లిపోయి రక్తం దారుగా కారుతూ ఉంటుంది. అంతలో ఒక అద్భుతం జరుగుతుంది. అదేమిటి అంటే కళ్ళు మిరుమిట్లు గొలిపే విధంగా మెరుపులు మెరుస్తాయి, పెలపెలమంటూ శబ్దాలు వస్తాయి. శివలింగం స్థానంలో పులి చర్మం ధరించి మెడలో నాగాభరణంతో జటాజూటంలో నెలవంకతో పరమేశ్వరుడు ప్రత్యక్షమవుతాడు. బెజ్జమహాదేవి తల పరమేశ్వరుడి తొడను ఆనుకొని ఉంటుంది. ఆమె నుదుట రక్తమంతా కూడా అదృశ్యమవుతుంది. ఆమె తల మీద చెయ్యి వేసి అమ్మా పైకిలే అని అంటాడు ఆప్యాయంగా. బెజ్జమహాదేవి తలెత్తు చూస్తుంది. ఎదురుగా ప్రసన్నమైనటువంటి వదనంతో పరమేశ్వరుడు కనిపిస్తాడు. ఆ వెనుకనే పార్వతీదేవి, నంది, భృంగి వంటి ప్రథమ ప్రథమ గణాలన్నీ కూడా అక్కడ కనిపిస్తారు. నీ ప్రయత్నాన్ని మానుక అమ్మా, నీ భక్తిని నేను మెచ్చుకున్నాను. నీకేం వరం కావాలో కోరుకో, తప్పక ఇస్తాను అంటాడు. నాకు వరం ఎందుకయ్యా? ఇప్పుడు రోగంతో బాధపడుతుంది నువ్వు కదా. ఏ అనారోగ్యం లేకుండా సంపూర్ణ ఆరోగ్యవంతుడై ఉంటే నాకంతే చాలు. అంతకన్నా ఇక నాకు కావాల్సింది ఏముంటుంది చెప్పు నాయనా అంటుంది అమాయకత్వంగా. ఆమె వాత్సల్యమైనటువంటి భక్తికి పరమేశ్వరుడు ఎంతో ఆనందిస్తాడు. నీలాంటి తల్లి ఉంటే నాకు రోగం ఎందుకొస్తుందమ్మా? వచ్చినా కూడా నా వద్ద శాశ్వతంగా ఎలా ఉంటుంది? నువ్వు నాకు తల్లివి కాబట్టి ముల్లోకాలకు ముత్తలివి. ముత్తవ్వ అనే పేరుతో నువ్వు ఈ లోకంలో ప్రఖ్యాతి పొందుతావు. అంత్యములో కైలాసానికి చేరుకుంటావు అంటూ స్వామివారు ఆమెను ఆశీర్వదించి అందరితో పాటుగా అంతర్ధానమైపోతాడు పరమేశ్వరుడు. పూర్వం ఒక ఊరిలో శివదేవుడు అనే ఒక గృహస్థుడు ఉండేవాడు. అతను మహాశివభక్తుడు. ప్రతిరోజు కూడా తమ ఊరిలో ఉన్నటువంటి శివాలయానికి ఆ శివదేవుడు వెళుతూ ఉండేవాడు. ఒట్టి చేతులతో వెళ్లకుండా బాగా కాచి చల్లార్చినటువంటి కుంచెడు పాలు ఆ ఆలయానికి తీసుకుని వెళ్ళేవాడు. పరమేశ్వరుడికి వాటిని నైవేద్యంగా ఆరగింపు చేసేవాడు. అలా భక్తితో స్వామికి నమస్కరించి తరువాత పాలను ఇంటికి తీసుకుని వెళ్ళేవాడు. అలా పరమనిష్టతో ప్రతిదినమూ కూడా కుంచెడు పాలను పరమేశ్వరుడికి ఆరగింపు చేసేవాడు. స్వామిని అర్చిస్తూ ఉండేవాడు. ఉన్నట్టుండి ఒకనాడు శివదేవుడికి భార్యతో కలిసి పొరుగురికి వెళ్ళవలసినటువంటి పని పడుతుంది. దాంతో తాను నిష్టగా చేసేటటువంటి శివపూజ, శివునికి పాలను నివేది నివేదించేటటువంటి పని ఎలా చేయాలా అనుకుంటూ ఆలోచిస్తాడు. అయితే ఇంట్లో అందరికన్నా చిన్నదైనటువంటి కూతుర్ను దగ్గరకు పిలిచాడు. పాపా, మేము ఊరికి వెళుతున్నామమ్మా. ఊరు నుండి తిరిగి వచ్చే వరకు ఇంటి దగ్గరే జాగ్రత్తగా ఉండాలి. ఇంకొక ముఖ్యమైనటువంటి పని అదేమిటంటే, మనం రోజు కూడా శివాలయంలో శివునికి పాలను ఆరగింపు చేస్తాం కదా, ఆ పనిని కూడా నువ్వే చెయ్యాలి తల్లి అంటూ జాగ్రత్తగా కాచి చల్లార్చినటువంటి మంచి గోవు పాలను కొంచెడు కొలిచి పాత్రలో పోసుకొని గుడికి తీసుకుని వెళ్ళాలి. అక్కడ స్వామివారికి ఆ పాలను అర్చించాలి. వెళ్తావు కదూ, ఇది మన నియమం తల్లి, వ్యర్థం కానివ్వవద్దు. ఆటలని పాటలని అటూ ఇటూ పరిగెత్తకుండా, సావాసగతులతో ఊరంతా తిరగకుండా ఇంటి పట్టునే ఉండి చెప్పిన పని చెయ్యమ్మా, మర్చిపోకదు, మా బంగారం కదూ అంటూ గడ్డం పట్టుకుని బతిమిలాడి మరీ చెబుతాడు శివదేవుడు. అలా గుడికి వెళ్ళే పని పాపకు అప్పగిస్తాడు. పాప కూడా సరేనని చెబుతుంది. ఇక శివదేవుడు భార్యతో కలిసి పొరుగురుకు వెళతాడు. మరుసటి రోజు ఆ పాప చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా స్నానాదులవి ముగించుకుని మంచి గోవు పాలను మరగగాచి చల్లార్చి సరిగ్గా కొంచెడు పాలు కొలుచుకుని గిన్నెలో పోసుకుని గిన్నెను చేత పట్టుకుని తను కట్టుకున్నటువంటి పలచని కొంగును పాల మీద కప్పి సరాసరి గుడికి చేరుకుంటుంది. గర్భాలయంలో కొలువై ఉన్నటువంటి శివలింగమూర్తి ఎదుట పాల గిన్నెను ఉంచి రెండు చేతులెత్తి స్వామికి మొక్కుతుంది. పాలవైపు చేతులు చూపిస్తూ, శివయ్యా, ఇవిగో పాలు, నీకోసమే తెచ్చాను, ఆరగించవయ్యా అంటూ పరమేశ్వరుని కేసు చూసి చెబుతుంది. ఎదురుగా నిలబడితే ఎలా తాగుతాడా అని కాస్త పక్కకు జరిగి చాటుకు నిలబడి చూస్తుంది. కాసేపు అయ్యాకొచ్చి ఆ గిన్నెలోకి చూస్తుంది. గిన్నెలో ఉన్న పాలవైపు విచిత్రంగా చూస్తుంది. శివయ్య, పాలు తాగలేదా? నీకోసమే కదా నేను తీసుకొచ్చాను, తాగడానికి ఏమిటి ఇబ్బంది? పాలు అలాగే ఉన్నాయి, తాగవా? తాగు అంటూ శివునికేసి పురమాయిస్తూ ఉంటుంది. పరమేశ్వరుడు తాగలేదు. ఇక చిన్నపిల్ల కదా, ఆ పాపకు చింత మొదలవుతుంది. అమ్మా నాన్నలు చెప్పి వెళ్ళారు, వాళ్ళు చెప్పినట్లుగా నేను చేశాను, ఎక్కడైనా ఏదైనా లోపం జరిగిందో ఏమో, పరమేశ్వరుడు పాలు తాగడం లేదు. దాంతో ఆ పాపకి మరింతగా భయం పట్టుకుంటుంది. పరమేశ్వరుడు పాలు తాగకపోతే అమ్మా నాన్నలతో దెబ్బలు తినాల్సి వస్తుంది కదా. పరమేశ్వరుడి వైపు దీనంగా చూస్తూ, పాలెందుకు తాగలేదు, తాగవయ్యా లింగమూర్తి అంటూ ప్రాధేయపడుతుంది. పాలు సరిగ్గా కాచలేదనా? పోనీ రుచిగా లేవా? సద్దిపాలనుకుంటున్నావా? పొద్దెక్కిందనా? లేక పొగవాసం వస్తుందనా? నీళ్లు కలిపాననా? ఆవు పాలు కాదనా? పోనీ ఆకలిగా లేదా? మొగం మొత్తిందా? కొంచెడు లేవనా? నేనేమైనా వీటి మీద మనసు పెట్టుకున్నానా? ఏ చిన్నపిల్ల తెస్తే నేను తాగాలా అని కోపంగా ఉన్నావా? ఎందుకు తాగవయ్యా అంటూ నిలదీయడం మొదలు పెడుతుంది. పరమశివ, పసిపాపను చేసి ఏమిటి ఈ సతాయింపు? ఆకలిగా లేదా? పోనీ అదైనా నోరు తెరిచి చెప్పాలి కదా. పోతే పోని, ఒక్క గుటకన్నా తాగితే నేను తృప్తి చెందుతాను అంటూ ఆ పాప పరమేశ్వరుణ్ణి బ్రతిమలాడుతూ ఉంటుంది. నువ్వు పాలు తాగలేదంటే మా అమ్మా నాన్నలు నన్ను కొడతారు, అలా నన్ను కొట్టిస్తావా? నా మీద ప్రేమతోనైనా తాగవా? నిజంగా నువ్వు మనసులో ఏదో పెట్టుకుని ఇలా సాధిస్తున్నావు కదూ.
ఇవి కాక ఇంకా ఏమైనా కావాలా? అడుగు, నిమిషంలో తీసుకొస్తా కదా. తాగకుండా మాత్రం నన్ను ఏడిపించవద్దు. ఓ లింగమూర్తి, మఠంలో పాయసం తింటావా? వీరభద్రుడి జాతరకు నిన్ను పంపిస్తాగా, మా నాయనవు కదూ, మా శివయ్యవు కదూ, తాగవయ్యా అంటూ అన్నం తినకుండా మారం చేసే వాళ్ళ తమ్ముణ్ణి వాళ్ళ అమ్మ ఎలా అయితే బుజ్జగిస్తుందో అది గుర్తు చేసుకుంటూ బ్రతిమలాడుతూ ఉంటుంది, ఏడుస్తుంది. ఆ పరమేశ్వరుడు పాప యొక్క అమాయకత్వానికి నవ్వుకుంటాడు. కానీ పలకలేదు. ఇంకా ఏం చేస్తుందో అని చూస్తూ ఉంటాడు. ఆ ఆ యొక్క పరమ కరుణామూర్తి భక్తికి వశం కాకపోతాడా? అయినా పరీక్షిస్తూ ఉంటాడు. పాప కింద పడి అల్లరి చేస్తూ గిలగిలా కొట్టుకుంటుంది. ఆ యొక్క పాలు తాగమంటే బెల్లం కొట్టినటువంటి రాయిలా ఉంటాడు పరమేశ్వరుడు. నాన్నగారు వస్తే నన్ను కోపపడతారు అంటూ ఏడుస్తూ ఉంటుంది ఆ పాప. స్వామి వైపు చూస్తూ, మా వాళ్ళు నన్ను చంపేస్తారు స్వామి, నువ్వు ఈ పాలు తాగలేదంటే నన్ను చంపేస్తారు, నేనేదో పొరపాటు చేశానని వాళ్ళు నన్ను కొడతారు. నాన్నగారు పదే పదే చెప్పిన ఈ పనిలో ఆటంకం కనుక ఎదురైందని తెలిస్తే ఆయన చేతుల్లో నేను చావడం ఖాయం, అంతకంటే ఇక్కడే నీ ముందే చస్తానులే అంటూ తలను శివలింగానికి వేసి బాదుకుంటుంది. ఇక సర్వేశ్వరుడు ఒక్క క్షణం ఆగకుండా పాపను పట్టుకుని ఆపుతాడు. ఆ చిన్నారి పాపను చక్కగా చిద్విలాసంగా నిలబెడతాడు. గిన్నెను తీసుకుని పాలన్నీ తాగేస్తాడు. పాప పరమ సంతోషంతో ఎగిరి గంతేస్తుంది. పరమేశ్వరుడు ప్రత్యక్షమవుతాడు. కానీ ఆ రూపం అరుదైందని పాపకు తెలియదు. ఆయన దేవుడని, పిలిస్తే పలుకుతాడని, పెట్టినవన్నీ తింటాడని, మన మాట వింటాడని ఆనందిస్తూ ఉంటుంది పాప. ఇక పాప తండ్రికి అనుకోకుండా ఒకరోజు ప్రయాణం కాస్త నాలుగైదు రోజులు అవుతుంది. పాప రోజు తానే పాలు తీసుకురావడం, పరమేశ్వరుడు నివేదించడం అది శివుడికి నచ్చింది. అలా ప్రతిరోజు పాలు తేవడం, పరమేశ్వరుడు తాగడం జరిగిపోతూ ఉంటాయి. ఒక రోజున ఊరెళ్ళినటువంటి తల్లిదండ్రులు తిరిగి వస్తారు. ఆ సమయంలో పాప పాలను పరమేశ్వరునికి ఆరగింపుగా పెట్టి ఇంటికి వెళుతూ ఉంటుంది. ఆ సమయంలో అమ్మా నాన్నలను చూసి ఎగిరి గంతులు వేస్తుంది. ఆ తరువాత శివదేవుడు పాప చేతిలో ఉన్న పాలగిన్నెను చూస్తాడు. పాత్రలో పాలు లేవు. ఎక్కడికి వెళుతున్నావు అంటూ సందేహంగా అడుగుతాడు. అప్పుడు ఆ పాప ఇలా చెబుతుంది. గుడిలో పరమేశ్వరుడు పాలు తాగినటువంటి వ్యవహారం అంతా చెబుతుంది. శివదేవుడు పాప మాటలు నమ్మలేదు. శివుడు పాలు తాగాడా? శివుడు పాలు తాగడం ఏమిటి? నువ్వేదో అబద్ధం చెబుతున్నావు. శివుడి పేరు చెప్పి నువ్వే తాగేశావు కదా, నిజం చెప్పు. శివుడికి నేను చేసే వ్రతాన్ని నేలపాలు చేసావు కదూ అంటూ ఆగ్రహంతో కూతుర్ను అనరాని మాటలు అంటాడు. పాప ఎంత చెప్పినా కూడా పాప మాటలు నమ్మని శివదేవుడు మర్నాడు పాప వెంట పరమేశ్వరుని మందిరానికి వెళతాడు. రోజుటిలాగే పాప పాలను పరమేశ్వరుని ముందు ఉంచుతుంది. లింగమూర్తి ఆరగించవయ్యా అంటూ పిలుస్తుంది. స్వామి పలకలేదు. అప్పుడు శివదేవునికి పట్టరానంత కోపం వస్తుంది. ఓసి, రోజు పాలు తాగే శివుడు ఇవాళ తాగలేదేంటి? చూడను కూడా చూడలేదే. కన్న తండ్రినే అబద్ధపు మాటలతో మోసం చేస్తావా? ఎన్ని కథలు చెప్పి మోసం చేశావే పాపిష్టానా? ఎంత శివద్రోహం చేశావే? శివుడికి తెచ్చిన పాలను నీ పొట్టలో పోసుకున్నావా? ఉండు, నీ పని చెబుతా. ఎంత నాటకం ఆడావే, నేను ఊరికే వదిలిపెట్టను, నీ పొట్ట ఇప్పుడే చీలుస్తాను అంటూ ఆక్రోశంతో పాప మీదకు ఉరుకుతాడు ఆ తండ్రి. పాపం భయంతో ఆ పాప వణికిపోతుంది. ఎటు వెళ్ళాలో కూడా తెలియక గట్టిగా ఏడుస్తూ లింగా లింగా అంటూ పెద్దగా ఆ లింగ స్వరూపాన్ని గట్టిగా పట్టుకుంటుంది. ఇదిగో నేనున్నాను అంటూ భయపడకు అంటూ అత్యంత దయతో మహాలింగమూర్తి ఆ పాప మీద వాత్సల్యంతో తన యొక్క వక్షస్థలాన్ని తెరుస్తాడు. పాప అందులోకి చొరబడుతుంది. తండ్రి వెంటపడుతూ పాప వెంట్రుకలను చిక్కించుకుంటాడు. ఎక్కడికి పోతావే అంటూ యువతలకి లాగబోతాడు. అప్పటికే ఆ పాప పరమేశ్వరునిలో ఐక్యమైపోతుంది. వెంటనే ఆ దివ్యలింగం, ఆ పాప ఇరువురు మాయమైపోతారు. ఎంతో నిశ్చలమైనది ఆ పాప యొక్క భక్తి, అమాయకత్వం. అదే కదా పరమేశ్వరుడికి కావాల్సింది, అదే కదా ఆయనకి ఇష్టమైనది. అందుకే తండ్రిని కాదని బిడ్డకు దర్శనమిచ్చాడు, తనలో ఐక్యం చేసుకున్నాడు. మరి దానికన్నా ఇంతకన్నా నిదర్శనం ఏముంటుంది? ఆనాటి నుండి ఆ పాప గోడగూచి అనే పేరుతో స్తుతింపబడుతూ ఉంది. ఈ విధంగా ఆ పరమేశ్వరుని యొక్క లీలలు ఎన్ని చెప్పుకున్నా కూడా తనివి తీరదు. ఆ స్వామి యొక్క అనుగ్రహం మనపై కూడా ఎప్పుడూ నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ స్వామిని వేడుకుంటూ ఈరోజు ఈ వివరణను ఇంతటితో ముగిస్తున్నాను. మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. సర్వం శ్రీ లలితార్పణమస్తు. స్వస్తి.